అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రేష్మి గార్డెన్లో పక్షులు స్నానం చేస్తున్నది వీడియో తీయడం కోసం మాట్లాడలేదు. ఇవి శబ్దం చేస్తే ఎగిరిపోతున్నాయి, అందుకనే కాస్త వాయిస్ లేట్గా ఇస్తున్నాను. చూడండి ఎంత చక్కగా స్నానం చేస్తుందో. అన్ని పక్షులు ఉదయం పూట వచ్చి ఇలానే వస్తూ ఉంటాయి మన తోటలో. ఇప్పుడైతే మన తోటలో హార్వెస్ట్కి రెడీగా బీరకాయలు ఉన్నాయి, తీసుకుందాం. ఇదిగోండి ఇక్కడ నేతి బీర రెడీగా ఉంది.
ఒక్కరమే కట్ చేయాలంటే కాస్త ఇబ్బంది అవుతుంది కాబట్టి నేతి బీరకాయలు. ఇక్కడ కూడా ఒకటి ఉంది. దీన్ని అయితే ఇలా పెట్టేసి కట్ చేసి తీసుకుందాం ఇప్పుడు. అదిగోండి, మన గార్డెన్లో వచ్చిన నేతి బీరలు. ఈ బీరకాయ ఇంతే పెరిగింది. అదిగోండి, ఇక్కడ మూడు వచ్చినాయి. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇదైతే ఇంతే పెరిగింది. ఇది కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, మన కర్రీకి సరిపడిపోతాయి. ఇక్కడైతే చిన్న చిన్న టమాటాలు కూడా ఉన్నాయి, తీసుకుందాం. ఇవి లావు ఎలుకలు వచ్చి అన్నీ తినేసిపోయినాక ఇవి మనకు మిగిలినవి. ఈ శివరాత్రి పండగ వేళ మనకు వచ్చిన హార్వెస్ట్ ఇవి. కొంచెం పుదీనా తీసుకుందాం. చింత చిగురు కూడా చాలా దండిగా ఉంది. చూడండి, ఈ ఎండాకాలం మనకు చిగురు చాలా బాగా వస్తుంది. ఒక రెండు చింత గింజలు వేసుకున్నామంటే చిగురు చాలా వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర చిగురు చెట్లు, సరిపోతుంది మనకి పప్పులోకి చిగురు. ఇలా మనం ఒక రెండు మూడు మొక్కలు ఉన్నా కానీ ఇంకా ఉన్నాయి మన దగ్గర చిగురు చెట్లు. చూడండి ఎంత చక్కగా ఉందో, ఫ్రెష్గా. చిగురు పప్పు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఉన్నాయి, మనకి పప్పులోకి సరిపోతాయి.